బ్లైండ్ డాగ్ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ప్లేట్స్ మారుస్తుంటానండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కో రోజు గ్యాప్ వస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఒకరు అన్నం పెడతారండి. అక్కడ ఉంది కదా ఇల్లు, ఆ వరండా ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు వాళ్ళ వరండాలోకి వెళ్తుంది, వాళ్ళు కూడా అన్నం పెడతారు. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఆ ప్లేట్స్ చేంజ్ చేస్తూ ఉంటా. ఒక డే గ్యాప్ వచ్చినప్పుడల్లా. 4 ఇయర్స్లో నేను ఎప్పుడు చూడండి ఒకటి చూసాను. నిన్న రాజు లేదు. 4 సంవత్సరాల్లో ఎప్పుడు అలా జరగలేదు, లేదు అసలు. అంటే బాంబుల సౌండ్ వినబడుతుందండి, ఎవరో క్రాకర్స్ కాలుస్తున్నారా, ఆ సౌండ్లకు భయపడి లోపలికి వెళ్ళి ఉంటుంది. వాళ్ళ డోర్ కూడా దగ్గరికేసి ఉంది. ఇక నేను పిలిచి పిలిచి వచ్చేసా. ఈ చుట్టుపక్కల లొకేషన్స్ అన్నీ సెర్చ్ చేసా, బయటికి వెళ్ళిందేమో అని. ఫస్ట్ టైం 4 సంవత్సరాల్లో రాజు లేదు. వాడి ప్లేట్స్ అన్నీ పెట్టి ఫుడ్ పెట్టి ఇక చాలాసేపు వెయిట్ చేసి వచ్చేసా. వాడి ఫ్రెండ్స్ అందరు వచ్చి తిన్నారు. ఆ కోళ్ళు ఉంటాయి కదా వాడి ఫ్రెండ్స్, వాడికి పెట్టిన ఫుడ్ అంతా అవన్నీ తినేసాయి. ఏంటబ్బా అని కాస్త టెన్షన్ పడ్డా. అడగాలంటే కూడా ఆ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు, డోర్స్ దగ్గర వేసి ఉన్నాయి. నేను నా థింకింగ్ ఏంటంటే ఆ బాంబుల సౌండ్కి భయపడి లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది, ఆ డోర్ వెనకాల ఉండి ఉంటుంది, వాళ్ళు ఎవరో పడుకొని ఉంటారు, ఇక వాళ్ళని పిలవడం ఎందుకని. ఈరోజు వెళ్ళా, అసలు ఏమైపోయిందో రాజు అని. అగో ఉంది, వచ్చేస్తుంది చూడండి. పిలవగానే రెడీగా ఉంది. బైక్ ఆపగానే సౌండ్, అంటే నేను ఎటున్నానో వాడికి డైరెక్షన్ ఐడియా ఉండదు కానీ వచ్చేస్తూ ఉంటుంది. నేను వచ్చినా అన్న విషయం మాత్రం ఐడియా, కానీ నేను ఎటువైపున్నానో వాడికి తెలియదు కదా పాపం, కళ్ళు లేవు, వచ్చేస్తుంది రాజు. ఇది కూడా బయటకు తిరుగుద్దంటే నేను ఆశ్చర్యపోయినా. వీటి లొకేషన్లో అంతా నోటెడ్ కదా, కళ్ళు లేకపోయినా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ డాగ్స్ మనం వీడియోస్ చేసే డాగ్స్ అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ వీడియో రావట్లేదు, నేను చేయట్లేదు అంటే అర్థం ఏంటంటే ఆ డాగ్ లేదని అర్థం అండి. లయన్ అనే ఒక డాగ్ ఉండేది, చాలా పెద్దగా ఇండియన్ బ్రీడ్ డాగ్ అని పెట్టేవాడిని. లొకేషన్లో అది లేదు. లేకపోయినా అక్కడ నేను పోయి వెతుకుతూ ఉంటా. జెస్సీ గురించి కూడా అడుగుతూ ఉంటారు, జెస్సీ అనే ఒక డాగ్ ఉంటుంది, దాని వీడియో పెట్టండి సార్ అని కామెంట్స్లో చాలా వింటూ ఉంటా. కానీ జెస్సీ కూడా లేదండి లొకేషన్లో. షెల్టర్లో చూస్తూ ఉంటా, యానిమల్ బర్త్ కంట్రోల్ కోసం తీసుకొస్తే అక్కడ ఉండాలి కానీ అక్కడ కూడా లేదు. కానీ ఏమైతేనే తెలియదు, స్ట్రీట్స్లో అవి ఉంటే ఉంటాయి పాపం, యాక్సిడెంట్లు అయితే రోడ్ల మీద కదా, అవి వెతుకుతూ ఉంటా కానీ అవి కొన్ని ఉండవండి. మొన్న తీసుకొచ్చిన కదా, కెనల్లో పడిపోయింది, కాళ్ళు లేవు, నడుము పడిపోయిందని తీసుకొచ్చి షెల్టర్ మన ఫీడింగ్ ప్లేస్లో పెట్టానని చెప్పాను కదా, అక్కడ ఒక్క దగ్గర ఉండట్లేదు. రోడ్డు మీదకి ఎక్కేసి రోడ్డు అంతా తిరుగుతుందండి అది డాగు. ఎంత ట్రై చేసి ఒక చోట ఉంటే అక్కడ మనం ఫుడ్ పెట్టవచ్చు, కానీ అసలు మనుషులు, మనుషుల ప్రేమ, మనుషులు ప్రేమగా అన్నం పెడతారన్న విషయం తెలియదు. మనిషిని చూస్తేనే పారిపోతుంది అసలు, కాళ్ళు లేవుగానే ఆ దేక్కుంటూ వెళ్ళిపోతుంది అసలు, ఏమి చేయలేని పరిస్థితి, రోడ్ల మీదకి వెళ్ళిపోతుంది. మనం దాన్ని కట్టేసి పెట్టలేదు కదా లొకేషన్లో. నేను ఏ డాగ్ను కట్టేసి పెట్టానండి, దాన్ని అరెస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. ఫ్రీగా ఫుడ్ వాటర్ పెడతాం, ప్రేమతోనే అవి మన దగ్గర ఉండాలని చూస్తా. కానీ లేదు, ఆ లొకేషన్కి వెళ్ళిపోయింది. ఆ లొకేషన్లో ఫుడ్ వాటర్ పెట్టొస్తున్నాం, ఇక చూసుకొని తనే తింటదండి ఆలోచన అండి. చాలా డాగ్స్ అట్లా దొరికినవి కూడా కొన్ని ఉండవు, కొన్ని లొకేషన్స్లో మిస్ అయిపోతూ ఉంటాయి, యాక్సిడెంట్లు అయితే మిస్ అయిపోతాయి రకరకాలు. ఈ రోజు ఉన్నది రేపు ఉంటుందనే నమ్మకం లేదండి. ఇంకోటి కాల్ వేసేది కదా.